ప్రత్యేక హోదాలో ఉన్న అంశాలను ప్యాకేజీ ద్వారా కేంద్రం ఇప్పటికే రాష్ట్రానికి అందించిందని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ అన్నారు. ఫైనాన్స్ కమిషన్ సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వం ఈ విధమైన నిర్ణయం తీసుకుందని చెప్పారు. పోలవరం ప్రాజెక్టుకు అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు. రాష్ట్రంలో, కేంద్రంలో కూటమి ప్రభుత్వాలే ఉన్నందున అన్ని విషయాల్లో కలిసిమెలిసి అడుగులు వేస్తామని శ్రీనివాస వర్మ తెలిపారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని పిలుపు మేరకు ఢిల్లీలోని ఉద్యోగ భవన్ కార్యాలయ ఆవరణలో శ్రీనివాస వర్మ మొక్క నాటారు.
విభజన చట్టం అనేది మేము ఆవేళ ఏదైతే ఫైనాన్స్ కమిషన్ ఉన్నటువంటి అభ్యంతరాల దృష్ట్యా ఏదైతే ప్రత్యేక హోదాలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రత్యేక ప్యాకేజీ ద్వారా ఇవ్వడానికి ఆవేళ కేంద్ర ప్రభుత్వం సిద్ధపడింది. ఈ పాటికే ఏదైతే హోదాలో ఉన్నటువంటి అనేక అంశాలని ఈ పాటికే ఫుల్ఫిల్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. కేంద్రం ఇంకేమైనా ఉంటే కూడా ఈవేళ కేంద్రంలో రాష్ట్రంలో ఒకే కూటమికి సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో, రాష్ట్ర అభివృద్ధి విషయంలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి కష్టాలు తెలుసుకుని వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇదే తీర్మానాలు చేస్తే ఇచ్చేటువంటి సబ్జెక్ట్ కాదు. ఈ లెక్కన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా తీర్మానం చేస్తాయి. ఇప్పుడు ప్రత్యేక హోదా, ఇప్పుడు నేను చెప్పేది కాదు, ప్రత్యేక హోదా విషయం కట్టుబడి ఉందా అంటే ప్రధానమంత్రి గారు చెప్పేటువంటి విషయం. కానీ గతంలో ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి విషయాల మీద క్లియర్ కట్గా కేంద్ర ప్రభుత్వం కారణాలు చెప్పింది. ఇప్పుడు ఆ కారణాలు అయితే మారవు కదా. ఖచ్చితంగా పోలవరం విషయంలో కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.